అందరికీ నమస్కారం అండి. నేను మీ Rajyalakshmi. Welcome back to my channel. ఈరోజు రెసిపీ చిక్కుడుకాయ టమాటా కర్రీ అండి. ఈ రెసిపీ చాలా ఈజీగా చేసుకోవచ్చు, తక్కువ టైంలో చాలా సింపుల్గా టేస్టీగా చేసుకోవచ్చు. ఈ చిక్కుడుకాయ టమాటా కర్రీ రైస్లోకి, చపాతీలోకి, రోటీలోకి అన్నిట్లోకి కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ చిక్కుడుకాయ టమాటా కర్రీ ఎలా చేయాలో చూద్దాము. ముందుగా నేను ఒక పావు కేజీ చిక్కుడుకాయని శుభ్రం చేసుకొని ముక్కలుగా చేసుకున్నానండి. అలాగే టమాటాను, ఆనియన్ కూడా కట్ చేసి ఉంచుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా రెడీ చేసుకున్నానండి. ఈ రెసిపీ ఎలా చేయాలో చూద్దాం. ఇప్పుడు ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకోవాలి. ఒక టూ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి ఉంచుకున్న ఆనియన్ని ఇందులో వేసుకోవాలి. ఆనియన్ కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక రెమ్మ కరివేపాకును వేసుకుందాము. కరివేపాకు కూడా ఫ్రై అయిన తర్వాత ముందుగా రెడీ చేసి ఉంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ను కూడా వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చి వాసన పోయిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి ఉంచుకున్న చిక్కుడుకాయ ముక్కల్ని ఇందులోకి వేసుకోవాలి. చిక్కుడుకాయ ముక్కలు వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. చిక్కుడుకాయ ముక్కల్ని బాగా ఫ్రై చేసుకోవాలండి. ముక్కలు అడుగంటకుండా చక్కగా ఫ్రై చేసుకోవాలి. చూసారుగా, ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత చిక్కుడుకాయ ఇలా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూను పసుపుని, ఒక రెండు స్పూన్ల కారం కూడా ఇందులోకి వేసుకోవాలి. ఆ తర్వాత మన టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ను కూడా ఒక టూ స్పూన్స్ వరకు వేసుకున్నానండి నేను. ఉప్పు కారం అంతా ముక్కలకు పట్టే విధంగా బాగా కలుపుకోవాలి. ఉప్పు కారం వేసిన తర్వాత ఒక టూ త్రీ మినిట్స్ వరకు ఇలా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత మనం ముందుగా కట్ చేసి ఉంచుకున్న టమాటా ముక్కల్ని ఇందులోకి వేసుకోవాలి. టమాటా ముక్కలు వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి మొత్తం కర్రీ అంతా కలుపుకోవాలి. మనం వేసిన ఉప్పు కారాలన్నీ ఈ టమాటా ముక్కలకు కూడా బాగా పట్టే విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసి ఒక టూ త్రీ మినిట్స్ వరకు ఉడికించుకొని తర్వాత మూత తీసేయాలండి. చూసారుగా, మొత్తం టమాటాలో ఉన్న వాటర్ అంతా పోయింది. టమాటా బాగా స్మూత్గా ఉడికిపోయింది. ఇప్పుడు మనము ఒక హాఫ్ టీ స్పూను ధనియాల పొడిని, ఒక స్పూను గరం మసాలాను కూడా ఇందులోకి యాడ్ చేసుకోవాలి. మసాలాలన్నీ కూరకు పట్టే విధంగా కలుపుకొని ఆ తర్వాత వన్ గ్లాసు వాటర్ వేసుకున్నానండి నేను. వాటర్ వేసాక ఒకసారి కర్రీ మొత్తం కలుపుకుందాము.
మూత పెట్టేసి ఒక ఫోర్ ఫైవ్ మినిట్స్ ఉడికించుకుందాము. ఫైవ్ మినిట్స్ తర్వాత మళ్ళీ మూత తీసి చూడండి, కర్రీ చక్కగా ఉడికిపోయింది. చూసారుగా ఎంత చక్కగా ఉందో కూర. కూర బాగా ఉడికిపోయిందండి. మనకి ఈ ఆయిల్ కూరలో నుంచి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు బాగా ఉడికించుకోవాలి. కర్రీలో నుంచి ఆయిల్ సపరేట్ అవుతుంది చూడండి. వాటర్ మొత్తం ఇంకిపోయి కర్రీలో నుంచి ఆయిల్ సపరేట్ అయిపోతుంది. అంటే ఇప్పుడు కూర పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసినా కానీ ఇప్పుడు ఉన్న హీట్కే ఆ వాటర్ మొత్తం లాగేస్తుందండి. చూసారుగా, కర్రీ మొత్తం పూర్తిగా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ కర్రీని వేరొక బౌల్లోనికి సపరేట్ చేసుకుందాము. ఈ కర్రీ రైస్లోకైనా, చపాతీలోకైనా, రోటీలోకైనా చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా మేము చేసిన పద్ధతిలో ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీకు నచ్చితే లైక్ చేయండి. కొత్తగా మా వీడియోని చూసేవాళ్ళైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇలాంటి మంచి రెసిపీస్ కావాలంటే మా ఛానల్ని ఫాలో అవ్వండి. మీరు లైక్ చేయటం వల్ల ఈ వీడియో ఇంకా కొంచెం ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. మరొక మంచి హెల్దీ అండ్ టేస్టీ రెసిపీతో మరలా కలుద్దాము. Thanks for watching my video.